అందరికీ నమస్తే అండి. సాధారణంగా మన పెద్దలు ఏం చెప్తారంటే, ఒక చేత్తో దానం చేస్తే రెండో చేతికి కూడా తెలియకూడదని చెప్తారు. కానీ ఇప్పుడున్న ట్రెండ్ ఏంటి, వంద రూపాయలు మీల్స్ దానం చేసినా కానీ ఒక ఫోటో తీసుకొని యూట్యూబ్లోనో సోషల్ మీడియాలోనో లేదంటే వాట్సాప్ స్టేటస్లోనో పెట్టుకునే రోజులు ఇవి. ఇలాంటి రోజుల్లో నాలుగు వేల ఐదు వందలకు పైగా చిన్నపిల్లలకి heart operation చేయించడం అంటే అంత సాధారణమైన విషయమా? ఈ హార్ట్ ఆపరేషన్స్ ఎవరు చేయించారు అనే విషయాలు మాట్లాడకపోయే ముందు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని చివరి వరకు చూసి కామెంట్ చేయండి. దయచేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. super star కృష్ణ గారి వారసుడిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినటువంటి మహేష్ బాబు గారి గురించి మనం మాట్లాడుకోవాలి. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే. ఆయన super star, మంచి యాక్టరు, అలాగే సేవా కార్యక్రమాల్లో కూడా ఆయన super star అని నిరూపించుకున్నారు, ఒక రియల్ హీరో అనిపించుకుంటున్నారు. మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఇప్పటి వరకు ఆంధ్ర హాస్పిటల్స్లో నాలుగు వేల ఐదు వందలకు పైగా చిన్నారులకి heart operation చేయించడం జరిగింది. ఇదే విషయాన్ని ఆంధ్ర హాస్పిటల్స్ వాళ్ళు అధికారికంగా చెప్పడం జరిగింది. ఈ ప్రత్యేకమైన కార్యక్రమానికి మహేష్ బాబు గారి సతీమణి namrata గారు కూడా అటెండ్ అవ్వటం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో namrata గారు ఇంకా రెండు సేవా కార్యక్రమాలను అయితే ప్రారంభించడం జరిగింది. మొదటిది మదర్స్ మిల్క్ బ్యాంక్. అంటే ఎవరైతే చిన్నపిల్లలకి తల్లిపాలు లోపం వల్ల ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి తల్లిపాలని అందించడం అయితే జరుగుతుంది. రెండోది బాలికలకు ఉచితంగా గర్భాశయ క్యాన్సర్ టీకాని అందించడం అయితే జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమం గురించి అలాగే నాలుగు వేల ఐదు వందలకు పైగా హార్ట్ ఆపరేషన్స్ గురించి తెలుసుకున్నటువంటి fans ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంతోషానికి హద్దులు లేకుండా ఉంది. అలాగే సెలబ్రిటీస్ కూడా అభినందనలు తెలుపుతూ ఉన్నారు. ఇక్కడ మహేష్ బాబు గారిని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ fans కూడా చాలా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.